India, that is Bharat. భారతదేశం అనేది ఆసియా ఖండంలో ఉన్నటువంటి ఒక గొప్ప దేశం. ఇది ప్రపంచంలో ఏడవ అతిపెద్ద దేశం మరియు జనసంఖ్య ఆధారంగా ప్రపంచంలో మొదటి స్థానంలో ఉంది. భారతదేశ రాజధాని న్యూఢిల్లీ. భారతదేశం ఇరవై ఎనిమిది రాష్ట్రాలు మరియు ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలతో కూడుకున్నది. ప్రతి రాష్ట్రానికి వేరువేరు భాషలు, సంస్కృతి, పండుగలు ఉంటాయి. దేశంలో ఇరవై రెండు అధికారిక భాషలు ఉన్నప్పటికీ తెలుగు, హిందీ, తమిళ్, బెంగాలీ, మరాఠీ, కర్ణాటక వంటి భాషలు చాలా ప్రజాదరణ పొందాయి. భారతదేశం భౌగోళికంగా చాలా వైవిధ్యభరితంగా ఉంటుంది. ఉత్తరంలో హిమాలయ పర్వత శ్రేణులు ఉన్నాయి. ఇది ప్రపంచంలోని అత్యధిక పర్వత శ్రేణుల్లో ఒకటిగా ఉన్నాయి. దక్షిణ భారతదేశం పొడవైనటువంటి సముద్ర తీరాలతో సహా వందల కొండలు, అడవులు ఉన్నాయి. గంగా, యమున, బ్రహ్మపుత్ర వంటి గొప్ప నదులు ఉన్నాయి. భారతదేశం వివిధ వాతావరణ ప్రాంతాలలో విస్తరించి ఉంటుంది. ఉత్తరంలో చలికాలం తీవ్రంగా ఉంటుంది. దక్షిణంలో మాత్రం మోస్తరు ఉష్ణమండల వాతావరణం ఉంటుంది. ఎందుకని అంటే భూమధ్య రేఖకు దగ్గరగా ఉండడం వల్ల ఇలాంటి వాతావరణం ఉంటుంది. భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో విభిన్న వర్ణాల మరియు రకాల మాన్సూన్లు మరియు వర్షాలు పడుతూ ఉంటాయి. వేడి చల్లటి గాలులు కూడా వీస్తూ ఉంటాయి. భారతదేశం అనేది చరిత్ర, సంస్కృతి, అదేవిధంగా ఆధ్యాత్మికత, వైజ్ఞానం మరియు కళల పరంగా చాలా గొప్ప స్థానాన్ని కలిగి ఉంది. ఈ దేశం అనేక విధానాలుగా ప్రపంచ సంస్కృతికి ఒక విలువైనటువంటి కాండగా నిలిచింది. భారతదేశం జాతీయ చిహ్నం తిరంగా జెండా, జాతీయ పశువు ఏషియన్ లయన్ మరియు జాతీయ పక్షి మయూరం. ఇవన్నీ కూడా దేశం యొక్క గౌరవాన్ని పెంచే విధానాలుగా ఉన్నాయి. అయితే దేశం అనేది చాలా గొప్పగా ఉండాలంటే దాని చరిత్ర కూడా గొప్పగా ఉండాలి. భారతదేశం ప్రపంచంలోనే అత్యంత ప్రాచీనమైనటువంటి సాంస్కృతిక నాగరికత మరియు వేదికగా నిలిచింది. ఇక్కడ చరిత్ర వేర్వేరు కాలాలుగా విభజించవచ్చు. ప్రపంచంలోనే మొట్టమొదటి ఆధునిక పట్టణ నాగరికత ఇక్కడే అభివృద్ధి చెందాయని చెబుతూ ఉంటారు. హరప్ప మరియు మొహెంజోదారో నాగరికతలు ఇంద్రావతి నది ముట్టడి ప్రాంతాల్లో ఏర్పడ్డాయి. ఈ హరప్ప నాగరికత సుమారు మూడు వేల మూడు వందల సంవత్సరాల క్రితం నుండి పదమూడు వందల సంవత్సరాల క్రితం వరకు కొనసాగింది. ఇవి పటిష్టమైనటువంటి నగర నిర్మాణాలు, సిస్టమాటిక్ నీటి సరఫరా, లిపులు వంటి ఆధునికతను కలిగి ఉన్నటువంటి నగరాలు. హరప్ప నాగరికత పశ్చిమ భారతదేశంలో స్థిరపడినప్పటికీ వేదకాలం ప్రారంభమైంది ఆ కాలంలోనే. వేదాలు భారతీయ సంస్కృతిలో అత్యంత పవిత్ర గ్రంథాలుగా చెబుతూ ఉంటారు. ఈ కాలంలో మన సంస్కృతి, ఆధ్యాత్మికత మొదలైనటువంటి విధానాలు అనేటువంటివి స్థిరమైనటువంటి రూపాన్ని ఇచ్చాయి. వేదకాలంలో రాజ్యాలు, మహాజనపదాలు అనేటివి ఏర్పడడం జరిగింది. ఆ తర్వాత మౌర్య సామ్రాజ్యం భారతదేశాన్ని సంయుక్తంగా పాలించడం జరిగింది. ఇదే మొట్టమొదటి గొప్ప సామ్రాజ్యంగా చెబుతూ ఉంటారు. చాణక్యుని నిపుణత మరియు చక్రవర్తి అయినటువంటి అశోక మహారాజు పాలన ఈ సామ్రాజ్యాన్ని అత్యంత శక్తివంతంగా మార్చింది. అశోక మహారాజు బౌద్ధ ధర్మాన్ని గట్టిగా ప్రచారం చేశాడు. తర్వాత గుప్త సామ్రాజ్యం భారత చరిత్రలో స్వర్ణయుగంగా మారింది.
కళలు, విజ్ఞానం, సాహిత్యం మరియు శాస్త్రాల అభివృద్ధి ఈ కాలంలో అత్యధిక స్థాయికి చేరుకున్నాయి. కాళిదాసు వంటి గొప్ప కవి ఈ కాలంలో జీవించడం జరిగింది. మధ్యయుగంలో ఇస్లామిక్ పాలకులు, ముఖ్యంగా మొఘల్ సామ్రాజ్యం భారతదేశంలో ప్రవేశించి ఒక కొత్త సంస్కృతి, కళల పరంపరను తీసుకువచ్చారు. మొఘల్ కళాకారులు నిర్మాణ కళలో ఉన్నతమైనటువంటి కట్టడాలు నిర్మించారు. తాజ్మహల్ వంటి ఒక అద్భుతమైనటువంటి కట్టడం వీరికి ఒక ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. తదుపరి బ్రిటిష్ కాలంలో భారతదేశం బ్రిటిష్ రాజ్య రాజ్యాధీనంలోకి వెళ్ళిపోయింది. ఈ కాలం బ్రి భారతదేశానికి ఒక సాంఘిక ఆర్థిక మలుపుగా చెప్పవచ్చు. స్వతంత్ర పోరాటం ఈ దశలో అత్యంత శక్తివంతంగా ఎదిగింది. మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, బాలగంగాధర్ తిలక్ వంటి నాయకులు భారతదేశ ప్రజలను ఒక విధంగా అందరినీ ఏకం చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తేదీన భారతదేశం స్వతంత్రం పొందింది. అప్పటి నుండి భారతదేశం ఒక ప్రజాస్వామిక మరియు అభివృద్ధి పథంలో ముందుకు సాగుతున్నటువంటి దేశంగా ముందుకు సాగుతుంది. చరిత్రతో పాటు సంస్కృతి అనేటివి రెండు ఒకే తాటిపై వెళ్ళేటివి. భారతదేశ సంస్కృతి అనేది వేల ఏళ్ల చరిత్ర కలిగి ఉన్నటువంటి ఒక విశేషమైన సాంప్రదాయము. అది అనేక మతాలు, భాషలు, కళల సమ్మేళనంగా ఉంది. దేశంలో ప్రతి ప్రాంతానికి ప్రత్యేకమైనటువంటి జీవనశైలి, ఆచారాలు మరియు పండుగలు ఉంటాయి. మన దేశంలో ఒక బహుభాషా దేశం. హిందీ, మరాఠీ, తెలుగు, తమిళం, బెంగాలీ వంటి భాషలు ఇక్కడ ప్రత్యేకంగా చూడవచ్చు. ఇరవై రెండు అధికారిక భాషలుగా ఉన్నాయి. వీటి వెనుక ఉన్నటువంటి సాహిత్యం, కవిత్వం, కథలు అదేవిధంగా భారతీయ సంస్కృతికి బలమైనటువంటి పునాదిగా చెప్పవచ్చు. అలాగే మన దేశంలో మతాల వైవిధ్యం కూడా ఉంది. హిందూ మతం, బౌద్ధ మతం, అదేవిధంగా జైన మతం, సిక్కిజం ఇవన్నీ భారతదేశంలో ఉద్భవించాయి. అలాగే ఇస్లాం, క్రైస్తవం వంటి ఇతర మతాలు కూడా ఇక్కడికి ప్రవేశించడం జరిగింది. ఇది భారతదేశం బహుళత్వంలో ఏకత్వంగా ఉండే ఒక భావాన్ని గుర్తు చేస్తుంది. మన వేష భాషలు కూడా ప్రతి ప్రాంతానికి ప్రత్యేకంగా ఉంటాయి. ఉత్తర ఉత్తర భారతదేశంలో కుర్తా పైజామా వేసుకుంటే శాలువా, షెర్వానీలు ధరించగా, దక్షిణ భారతదేశంలో పంచె, చీర, హాఫ్ శారీస్ ప్రముఖంగా కనిపిస్తూ ఉంటాయి. రాజస్థాన్, పంజాబ్, అస్సాం, మణిపూర్ వంటి ప్రాంతాల్లో ప్రతి ప్రాంతానికి తమకంటూ ప్రత్యేకమైనటువంటి దుస్తులు, సాంప్రదాయ వస్త్రాలు ధరిస్తూ ఉంటారు. ఆహారపు అలవాట్ల విషయంలో కూడా ప్రాత ఒక్కొక్క ప్రాంతానికి ఒక విధమైనటువంటి విధానాలు ఉంటాయి. ఉత్తర భారతదేశంలో రోటీ, చపాతీ, పంజాబీ వంటలు ప్రాచుర్యంలో ఉంటే, దక్షిణ భారతదేశంలో అన్నం, సాంబారు, పప్పు, దోశలు, ఇడ్లీలు వంటివి ప్రాచుర్యంలో ఉంటాయి. ఆంధ్రాలో అయితే మసాలా వంటలు ప్రాచుర్యంలో ఉంటాయి. భారతదేశంలో పండుగలు విశ్లేషంగా చెప్పుకుంటే దీపావళి, హోలీ, ఉగాది, సంక్రాంతి, బక్రీదు, అదేవిధంగా ఇస్లాం పండుగ అయినటువంటి రంజాన్, క్రిస్మస్ వంటి పండుగలు చాలా అద్భుతంగా జరుపుకుంటారు. ఇవన్నీ తమ మతాలు మరియు ప్రాంతాలు, భాషలు అనే భేదాలుగా లేకుండా అందరినీ కలిపే సందర్భాలుగా చెప్పవచ్చు. ప్రతి పండుగ మన సంస్కృతిని, పరంపరను గుర్తుకు చేసే విధానంగా ఉంటుంది. భారతీయ కళలు కూడా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాయి. సంగీతంలో హిందుస్థానీ, కర్ణాటక శైలులు గొప్పగా ఉంటాయి. ఈ రెండు ప్రముఖంగా ఉన్నాయి. పండిత్ రవిశంకర్, ఎంఎస్ సుబ్బలక్ష్మి వంటి ప్రముఖులు ప్రపంచంలో భారతీయ సంగీతాన్ని గొప్పగా చెప్పుకొచ్చారు.
నృత్య కళ అనేది చాలా గొప్పది. భారతదేశంలో భరతనాట్యం, కూచిపూడి, కథక్, ఒడిస్సీ, మణిపూరి వంటి శాస్త్రీయ నృత్యాలు మనం చూడవచ్చు. ఇవి కేవలం వినోదం కోసం మాత్రమే కాదు, ఇవి అద్భుతమైనటువంటి కళలుగా చెప్పవచ్చు. భారతీయ సినిమా అనేది ప్రపంచ సినిమాకు ఒక సాటిగా ఉంటుంది. ముఖ్యంగా టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ వంటి పరిశ్రమలు ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందాయి. తెలుగు సినిమా పరిశ్రమ అనేది భారతదేశంలోని రెండవ అతిపెద్ద చలనచిత్ర పరిశ్రమగా చెబుతూ ఉంటారు. రాజమౌళి గారి బాహుబలి మరియు ట్రిపుల్ ఆర్ వంటి సినిమాలు ప్రత్యేకమైనటువంటి విధానాలుగా చెప్పవచ్చు. ఈ సినిమాలు చాలా గొప్ప ప్రావీణ్యాన్ని పొందుతూ వచ్చాయి. ఈ విధంగా ఈ దేశంలో ఎంతో అద్భుతమైనటువంటి విధానాలు చెప్పవచ్చు. ఇంకా సాహిత్యం కూడా మన సంస్కృతిలో ఒక కీలకమైనటువంటి భాగంగా ఉంది. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, మహాభారతం వంటి విధానాలు మనం చూడవచ్చు. ఇంకా రామాయణం కూడా ప్రాచుర్యంలో ఉంది. ఇలా చూసుకుంటూ పోతే చాలా అద్భుతమైనటువంటి సాహిత్యం మన దేశంలో ఉంది. అలాగే కాళిదాసు, త్యాగరాజు, అన్నమాచార్య వంటి కవులు సంగీతం విద్వాంసులుగా ముందుకు సాగుతూ వచ్చారు. ఈ విధంగా దేశం ఎంతో గొప్ప వైవిధ్యభరితమైనటువంటి దేశంగా ముందుకు సాగడం గొప్ప విషయంగా చెప్పవచ్చు. భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ విషయానికి వస్తే భారతదేశం ప్రధానంగా వ్యవసాయంపై ఆధారపడినటువంటి దేశం. మన జనాభాలో సుమారు యాభై శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడ్డారు. వరి, గోధుమ, పత్తి, కాఫీ, టీ, పంచదార, పప్పు ధాన్యాలు మొదలైనటువంటి ప్ర పంటలు పండిస్తూ ఉంటారు. పంజాబ్, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర వంటి రాష్ట్రాలు రైతులు కృషితో భారతదేశాన్ని ఆహార ఉత్పత్తిలో స్వయం సమృద్ధిగా మార్చడం జరిగింది. రెండవ రంగం ఉద్ ఉద్యోగ పరిశ్రమలు. Manufacturing, steel, automobiles, cement, textiles వంటి రంగాలు భారతదేశ ఆర్థిక వృద్ధిలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా టాటా, రిలయన్స్, ఇన్ఫోసిస్, విప్రో వంటి భారతీయ సంస్థలు అంతర్జాతీయంగా గుర్తింపు పొందుతూ వచ్చాయి. ఇక భారతదేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి విధానాల్లో సేవల రంగం అంటే సర్వీస్ సెక్టార్ అనేది చాలా ప్రత్యేకమైనది. Information technology, banking, telecommunication, health care, education వంటి రంగాలు చాలా గొప్పగా ఉన్నాయి. ముఖ్యంగా ఇన్ఫోసిస్, టీసీఎస్, అదేవిధంగా హెచ్ హెచ్ హెచ్ఎల్సి వంటి కంపెనీలు మనకు కనిపిస్తూనే ఉంటాయి. భారత్ టెక్ రంగాన్ని గ్లోబల్ స్థాయికి తీసుకువెళ్ళాలని చూస్తూ ఉంది. ఇక ఇస్రో అనేది చాలా ప్రతి ప్రతిష్టాత్మకమైనటువంటి విజ్ఞాన సంస్థగా చెప్పవచ్చు. భారత అంతరిక్ష ప్ర పరిశోధన కేంద్రమైనటువంటి ఇస్రో ప్రపంచంలో అత్యంత విశ్వసనీయమైనటువంటి అంతరిక్ష సంస్థల్లో ఒకటిగా ఉంది. ముఖ్యంగా చంద్రయాన్ వన్, చంద్రయాన్ టూ మరియు చంద్రయాన్ త్రీ తాజాగా పరీక్షించడం జరిగింది. విజయవంతంగా చంద్రునిపై ల్యాండింగ్ చేసింది. మన మంగళయాన్ ప్రయోగం ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంది. ఇస్రో నిర్మించినటువంటి స్వదేశీ ఉపగ్రహాలైనటువంటి ఇన్సాట్, జీసాస్, రీశాట్ వంటి అద్భుతమైనటువంటి టెలికమ్యూనికేషన్ పరిశోధన సంస్థలు వాతావరణం మరియు భద్రత, వ్యవసాయ రంగాలపై ముఖ్యమైనటువంటి పరిశోధనలు చేస్తూ ఉన్నాయి. ఇటీవల భారతదేశం స్టార్టప్ హబ్గా ముందుకు సాగుతూ ఉంది. వేలాది మంది యువ ప్రతిభావంతులు కొత్త ఆవిష్కరణలు తెస్తూ ఉన్నారు. సాంకేతికత పరిజ్ఞానం వినూత్నమైనటువంటి వ్యాపారాలు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఓలా, ఫ్లిప్కార్ట్, జొమాటో, బైజూస్ వంటి సంస్థలు యువతలో ఒక సృజనాత్మకమైనటువంటి విధానాలు తెస్తూ ఉన్నాయి. భారత ప్రభుత్వం ప్రారంభించినటువంటి Digital India, Make in India, Startup India వంటి కొత్త పథకాలు భారత ఆర్థికతను డిజిటలైజేషన్, స్వదేశీ పరి పరిశ్రమలు మరియు యువతలో నైపుణ్యం వంటివి ముందుకు తీసుకురావడానికి ఉపయోగపడుతూ ఉన్నాయి. ఆన్లైన్ బ్యాంకింగ్, యూపీఐ, అదేవిధంగా రూపే కార్డులు వంటివి ప్రత్యేకంగా మనం తెలుసుకోవచ్చు. భారతదేశం డిజిటల్ రంగంలో ముందుకు సాగడం అనేది ఒక గొప్ప విషయంగా చెప్పవచ్చు. ఇంతటి వేగంతో అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం మన దేశం. అయితే ఇంకా ఎదుర్కొనే సవాళ్ళు ఉన్నాయి. నిరుద్యోగం, పేదరికం, వాతావరణ మార్పులు ఇవన్నీ మన ముందున్నటువంటి చాలా గొప్ప అంశాలు. కానీ భారతదేశ యువత శక్తివంతంగా, తెలివిగా, ప్రతిభతో ముందుకు సాగాలని కోరుకుంటోంది భారత ప్రభుత్వం. కాబట్టి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్.